హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Krishna's vlogs. ఈరోజు ఈ వీడియోలో పిల్లలు ఎంతో ఇష్టంగా తినే Kurkure చిప్స్ని ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఒక్క ఇంగ్రీడియంట్ని బయట కొనుక్కొని తెచ్చుకుంటే చాలు, మిగిలిన అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి 2 కప్పుల వరకు పాస్తాని తీసుకోండి. నేనైతే ఇక్కడ స్ప్రింగ్ పాస్తాని తీసుకుంటున్నానండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. 4 కప్పుల వరకు వాటర్ని గిన్నెలోకి తీసుకొని ఈ విధంగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకోండి. 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకొని ఈ వాటర్ని రోలింగ్ బాయిలింగ్ అవ్వనివ్వండి. పాస్తాలో 2 రకాల పాస్తాలు ఉంటాయండి. గోధుమ పిండితో చేసినవి, మైదా పిండితో చేసినవి. నేనైతే ఇక్కడ గోధుమ పిండితో చేసినవి తీసుకున్నాను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. వాటర్ ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులోకి 2 కప్పుల వరకు పాస్తాని వేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాస్తాని 90% వరకు కుక్ చేసుకోండి. ఈ పాస్తాని ఈ విధంగా సాఫ్ట్గా అవి ఈజీగా బ్రేక్ అయ్యేటట్టు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ పాస్తాని ఇప్పుడు ఒక స్ట్రైనర్లోకి తీసుకోండి. ఇలా కుక్ చేసిన పాస్తాని ఒక స్ట్రైనర్లోకి తీసుకున్న తర్వాత నార్మల్ వాటర్ తోటి 2 సార్లు ఈ విధంగా కడగండి. ఇలా చేయడం వలన పాస్తా ఓవర్ కుక్ కాకుండా ఉంటుంది. ఈ పాస్తాలో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోయి పాస్తా కూల్గా అయ్యి ఇలా పొడి పొడిగా ఉండేంత వరకు మీరు పక్కన పెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పాస్తా వచ్చేసరికి పొడి పొడిగా ఉండాలి. ఇది వాటర్ కారకుండా ఉంటుందండి, కానీ పాస్తా మాత్రం కొంచెం తడి తడిగానే ఉంటుంది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల వరకు మొక్కజొన్న పిండిని వేసుకోండి. 2 టీ స్పూన్ల వరకు బియ్యం పిండిని వేసుకోండి. ఈ విధంగా పాస్తాని స్ట్రైనర్లో ఉంచి ఇలా పిండిని వేసుకొని కింద ఒక ప్లేట్ పెట్టుకొని టాస్ చేసుకోండి. ఇలా చేయడం వలన పాస్తాకి ఎంత పిండి అవసరమో అంతే పడుతుంది, మిగిలినది వచ్చేసరికి ఈ విధంగా ప్లేట్లోకి పడుతుంది. పాస్తా మొత్తానికి ఈవెన్గా పిండి అప్లై అయ్యే విధంగా చూసుకోవాలి. చూసారు కదా, మిగిలిన పిండి వచ్చేసరికి ఈ విధంగా ప్లేట్లోకి పడుతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకోండి. అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ని హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పాస్తాని ఇందులోకి వేసుకోండి. ఇలా వేసుకున్న ఎమ్మటే గరిటెతోటి కలపకుండా ఒక 2 నిమిషాల తర్వాత గరిటెతోటి ఈవెన్గా కలుపుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి.
ఈ పాస్తా ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి. లో టు మీడియం ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకుంటూ ఈవెన్గా ఇలా కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటేనే ఇవి క్రిస్పీగా వస్తాయి, లేదంటే ఇవి గట్టిగా ఉంటాయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసి ఒక స్ట్రైనర్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇవి వేసినమ్మటే కదపకూడదండి. ఆ పాయింట్ అనేది గుర్తుపెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకున్నట్లయితే టేస్టీ కుర్కురేని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. కేవలం ఒకే ఒక ఇంగ్రీడియంట్ అండి. మన ఇంట్లో పాస్తా అనేది ఉన్నట్లయితే మనం ఈజీగా ఇంట్లోనే ఈ విధంగా కుర్కురేని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయి అనేది మీకే చూపిస్తాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. వీటిని కావాలనుకుంటే ఇలాగే తినచ్చు, లేదంటే ఇలా స్పైసెస్ని యాడ్ చేసుకొని తినచ్చు. పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. మీరు ఇంకొంచెం స్పైసీగా తినాలనుకుంటే కారాన్ని ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. చాట్ మసాలా పౌడర్ని హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకొని ఈ విధంగా టాస్ చేసుకోండి. మీరు కావాలనుకుంటే ఇందులోకి ఆమ్చూర్ పౌడర్ని కూడా హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. Kurkure వేడిగా ఉన్నప్పుడే స్పైసెస్ని యాడ్ చేసుకోండి, అప్పుడే వీటికి మసాలాలు బాగా పడతాయి. అంతేనండి, చూసారు కదా ఎంతో ఈజీగా పాస్తా కుర్కురేని ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe to my channel Krishna's vlogs. Thank you for watching.